Good morning all of you. ఈ క్లాసులో మనం ఇండియన్ పాలిటీకి సంబంధించి ప్రీవియస్ ఇయర్స్లో అడిగిన క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ 1 నుంచి 50 వరకు చూద్దాం. అందులో క్వశ్చన్ నెంబర్ 1, భారత రాజ్యాంగ ముసాయిదాను రూపొందించడానికి రాజ్యాంగ సభ ముసాయిదా కమిటీని ఎప్పుడు ఏర్పాటు చేసింది? ఆన్సర్ ఆప్షన్ 1, 1947 ఆగస్టు 29. రెండో ప్రశ్న, ఈ క్రింది వారిలో భారత రాజ్యాంగ ముసాయిదా కమిటీలో ఎవరు సభ్యుడు కాదు? ఆన్సర్ ఆప్షన్ 4, ఏవి టక్కర్. మూడవ ప్రశ్న, భారత రాజ్యాంగంలో ప్రాథమిక విధులను చేర్చాలని ఏ కమిటీ సిఫారసు చేసింది? ఆన్సర్ ఆప్షన్ 2, సర్దార్ స్వరణ్ సింగ్ కమిటీ. నాలుగో ప్రశ్న, దేశంలోని 562 రాచరిక రాష్ట్రాలను ఏకం చేయడం ద్వారా భారతదేశ రాజకీయ ఏకీకరణకు కారణమైన వ్యక్తిగా ఎవరు పరిగణించబడ్డారు? ఆన్సర్ ఆప్షన్ 3, సర్దార్ వల్లభాయ్ పటేల్. ఐదో ప్రశ్న, స్వతంత్ర భారతదేశ మొదటి ఆర్థిక శాఖ మంత్రి ఎవరు? ఆన్సర్ ఆప్షన్ 1, ఆర్కే షణ్ముగం శెట్టి. ఆరో ప్రశ్న, ఈస్ట్ ఇండియా కంపెనీకి చెందిన అధికారాలను క్రమబద్ధీకరించడానికి బ్రిటిష్ పార్లమెంటు ఆమోదించిన చట్టం ఏది? ఆన్సర్ ఆప్షన్ 2, 1773 రెగ్యులేటింగ్ చట్టం. ఏడో ప్రశ్న, ఈ క్రింది ఏ సంవత్సరంలో భారతదేశం మొదటి గణతంత్ర వేడుకలు జరుపుకుంది? ఆన్సర్ ఆప్షన్ 2, 1950. ఎనిమిదో ప్రశ్న, ఎవరి సూచనల ప్రకారం రాజ్యాంగ పరిషత్ స్వతంత్ర భారతదేశానికి రాజ్యాంగాన్ని రూపొందించింది? ఆన్సర్ ఆప్షన్ 4, 1946 క్యాబినెట్ మిషన్ ప్లాన్ ప్రకారం. తొమ్మిదో ప్రశ్న, భారతదేశాన్ని ఏ సంవత్సరంలో రిపబ్లిక్గా ప్రకటించారు? ఆన్సర్ ఆప్షన్ 3, 1950 జనవరి 26. పదో ప్రశ్న, స్వతంత్రం తర్వాత భారత రాజ్యాంగ పరిషత్ అధ్యక్షుడిగా ఎవరు ఉన్నారు? ఆన్సర్ ఆప్షన్ 4, డాక్టర్ రాజేంద్ర ప్రసాద్. 11వ ప్రశ్న, రాజ్యాంగ పరిషత్ ముసాయిదా కమిటీకి అధ్యక్షుడు ఎవరు? ఆన్సర్ ఆప్షన్ 1, డాక్టర్ బిఆర్ అంబేద్కర్. 12వ ప్రశ్న, భారత రాజ్యాంగ సభ మొదటి సమావేశానికి ఎవరు అధ్యక్షత వహించారు? ఆన్సర్ ఆప్షన్ 4, సచ్చిదానంద సిన్హా. 13వ ప్రశ్న, భారత రాజ్యాంగం యొక్క కాలిగ్రాఫర్ అని ఎవరిని పిలుస్తారు? ఆన్సర్ ఆప్షన్ 4, ప్రేమ్ బిహారీ నారాయణ్. 11వ ప్రశ్న, భారత రాజ్యాంగంను రిపబ్లిక్ అని ఎందుకంటారు?
ఆన్సర్ ఆప్షన్ 4, ఇది వంశపారంపర్య భాగం కాదు కాబట్టి. 15వ ప్రశ్న, జవహర్లాల్ నెహ్రూ రాజ్యాంగ సభలో లక్ష్యాల తీర్మానాన్ని ఏ తేదీన ప్రవేశపెట్టారు? ఆన్సర్ ఆప్షన్ 2, 1946 డిసెంబర్ 13. 16వ ప్రశ్న, భారత రాజ్యాంగం రూపకల్పన సమయంలో ఈ క్రింది వారిలో ఎవరు లక్ష్యాలు ఆశయాల తీర్మానమును సమర్పించారు? ఆన్సర్ ఆప్షన్ 3, జవహర్లాల్ నెహ్రూ. 17వ ప్రశ్న, సుమారు ఎన్ని సంవత్సరాల తర్వాత భారత రాజ్యాంగంపై రాజ్యాంగ పరిషత్ సభ్యులు సంతకం చేశారు? ఆన్సర్ ఆప్షన్ 4, 3 సంవత్సరాల తర్వాత. 18వ ప్రశ్న, భారత రాజ్యాంగం ఏ సంవత్సరంలో అమల్లోకి వచ్చింది? ఆన్సర్ ఆప్షన్ 4, 1950 జనవరి 26. 19వ ప్రశ్న, భారత రాజ్యాంగాన్ని రాజ్యాంగ పరిషత్ ఎప్పుడు ఆమోదించింది? ఆన్సర్ ఆప్షన్ 4, 1949 నవంబర్ 26. 20వ ప్రశ్న, భారత రాజ్యాంగం ఎప్పుడు అమల్లోకి వచ్చింది? ఆన్సర్ ఆప్షన్ 1, 1950 జనవరి 26. సేమ్ క్వశ్చన్ అండి, మళ్ళీ రిపీట్ అయింది. మ్యాక్సిమం నేను వచ్చిన క్వశ్చనే మళ్ళీ రాకుండా చేస్తున్నాను, బట్ అప్పుడప్పుడు కొన్ని వస్తుంటాయి, అర్థం చేసుకోండి. 21వ ప్రశ్న, స్వతంత్ర భారతదేశం యొక్క మొదటి విదేశాంగ మంత్రి ఎవరు? ఆన్సర్ ఆప్షన్ 3, జవహర్లాల్ నెహ్రూ. 22వ ప్రశ్న, భారతదేశపు మొదటి కార్మిక శాఖ మంత్రి ఎవరు? ఆన్సర్ ఆప్షన్ 1, జగజ్జీవన్ రామ్. 23వ ప్రశ్న, భారత రాజ్యాంగం అమలులోకి వచ్చినప్పుడు మొత్తం ఉన్న ఆర్టికల్స్ ఎన్ని? ఆన్సర్ ఆప్షన్ 4, 395. 24వ ప్రశ్న, రాజ్యాంగంలోని ఆర్టికల్ 370 యొక్క ప్రధాన డ్రాఫ్టర్ ఎవరు? ఆన్సర్ ఆప్షన్ 3, గోపాలస్వామి అయ్యంగార్. 25వ ప్రశ్న, భారత రాజ్యాంగం అమలులోకి వచ్చిన సమయంలో ఎన్ని అధ్యాయాలుగా విభజించబడింది? ఆన్సర్ ఆప్షన్ 2, 22 భాగాలు. 26వ ప్రశ్న, 1947కు ముందు భారతదేశంలో జనవరి 26ను ఏమని పిలిచేవారు? ఆన్సర్ ఆప్షన్ 2, స్వాతంత్ర దినోత్సవం. 27వ ప్రశ్న, డిసెంబర్ 9, 1946న జరిగిన రాజ్యాంగ పరిషత్ మొదటి సమావేశానికి అధ్యక్షుడిగా ఎవరు ఉన్నారు? ఆన్సర్ ఆప్షన్ 1, సచ్చిదానంద సిన్హా. 28వ ప్రశ్న, భారత రాజ్యాంగ సభ మొదటి సమావేశం ఎప్పుడు జరిగింది? ఆన్సర్ ఆప్షన్ 1, 1946 డిసెంబర్ 9. 29వ ప్రశ్న, ఈ క్రింది వారిలో రాజ్యాంగ పరిషత్ అధ్యక్షుడు ఎవరు? Answer option 4, Rajendra Prasad.
30వ ప్రశ్న, భారత జాతీయ జెండాను రాజ్యాంగ సభ ఎప్పుడు ఆమోదించింది? ఆన్సర్ ఆప్షన్ 1 1947 జూలై 22. 31వ ప్రశ్న, భారత రాజ్యాంగ పితామహుడు అని ఎవరని పిలుస్తారు? Answer option 1 doctor BR Ambedkar. 32వ ప్రశ్న, భారత రాజ్యాంగానికి సంబంధించి ఈ క్రింది వాటిలో సరైనది ఏది? ఆన్సర్ ఆప్షన్ 1 ఇది అనేక రాజ్యాంగాల కలయిక. 33వ ప్రశ్న, భారతదేశంలో ఏ రోజును రాజ్యాంగ దినోత్సవంగా జరుపుకుంటారు? ఆన్సర్ ఆప్షన్ 1 నవంబర్ 26. 34వ ప్రశ్న, ఒక అసర్షన్ మరియు కారణం ఆర్ ఇవ్వబడ్డాయి. ప్రకటన ఏ, భారత రాజ్యాంగం 1950 జనవరి 26న అమల్లోకి వచ్చింది. కారణం ఆర్, జనవరి 26ని గణతంత్ర దినోత్సవంగా జరుపుకుంటారు. ఈ క్రింది వానిలో సరైన ఎంపికను ఎంచుకోండి. ఆన్సర్ ఆప్షన్ 4 ఏ మరియు ఆర్ రెండూ సరైనవి, కానీ ఆర్ అనేది ఏ యొక్క సరైన వివరణ కాదు. 35వ ప్రశ్న, భారతదేశానికి రాజ్యాంగ పరిషత్ ఆలోచనను మొదటిసారిగా అందించినది ఎవరు? ఆన్సర్ ఆప్షన్ 2 ఎంఎన్ రాయ్. 36వ ప్రశ్న, క్రింది వాటిలో యునైటెడ్ కింగ్డమ్ రాజ్యాంగం యొక్క లక్షణం ఏది? ఆన్సర్ ఆప్షన్ 1 ఏకపౌరసత్వం. 37వ ప్రశ్న, భారత రాజ్యాంగంలోని క్వాసీ ఫెడరల్ ప్రభుత్వ వ్యవస్థ యొక్క లక్షణం ఏ దేశ రాజ్యాంగం నుండి తీసుకోబడింది? ఆన్సర్ ఆప్షన్ 4. 38వ ప్రశ్న, భారత రాజ్యాంగం ఎన్ని దేశాల నుండి అరువు తెచ్చుకున్న లక్షణాలను కలిగి ఉంది? ఆన్సర్ ఆప్షన్ 2 10. 39వ ప్రశ్న, భారతదేశం స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వ సూత్రాలు అనేవి ఏ దేశ రాజ్యాంగం నుండి గ్రహించారు? ఆన్సర్ ఆప్షన్ 1 ఫ్రాన్స్. 40వ ప్రశ్న, మన రాజ్యాంగ పీఠికలోని స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం యొక్క ఆలోచనలు ఏ విప్లవం నుండి పుట్టాయి? ఆన్సర్ ఆప్షన్ 4 ఫ్రెంచ్ విప్లవం. 41వ ప్రశ్న, ఈ క్రింది వాటిలో భారత రాజ్యాంగానికి మూలం కానిది ఏది? ఆన్సర్ ఆప్షన్ 1 డెన్మార్క్ రాజ్యాంగం. 42వ ప్రశ్న, పరోక్ష పద్ధతిలో రాజ్యసభ సభ్యులను ఎన్నుకోవడం అనే నిబంధన ఏ దేశం నుండి ఆమోదించబడింది? ఆన్సర్ ఆప్షన్ 2 దక్షిణాఫ్రికా. 43వ ప్రశ్న, భారత రాజ్యాంగం పంచవర్ష ప్రణాళికలను ఏ దేశం నుండి తీసుకుంది? Answer option 4 USSR.
44వ ప్రశ్న, భారత రాజ్యాంగంలో ప్రాథమిక హక్కులు ఏ రాజ్యాంగం నుండి గ్రహించారు? Answer option 1 United States. 45వ ప్రశ్న, భారత రాజ్యాంగంలోని ఏ భాగం జర్మనీ రాజ్యాంగం నుండి ప్రేరణ పొందింది? ఆన్సర్ ఆప్షన్ 3 ఎమర్జెన్సీ సమయంలో ప్రాథమిక హక్కుల సస్పెన్షన్. 46వ ప్రశ్న, భారత రాజ్యాంగంలో రూల్ ఆఫ్ లా అనే ఆలోచన ఏ రాజ్యాంగం నుండి తీసుకోబడింది? Answer option 2 British. 47వ ప్రశ్న, భారత రాజ్యాంగంలో ఫస్ట్ పాస్ట్ the post అనే నిబంధన ఏ రాజ్యాంగం నుండి స్వీకరించబడింది? Answer option 2 Britain. 48వ ప్రశ్న, భారత రాజ్యాంగంలో బలమైన కేంద్రంతో కూడిన సమాఖ్య అనే భావన దేని నుండి తీసుకోబడింది? Answer option 2 Canada. 49వ ప్రశ్న, భారత రాజ్యాంగం ప్రాథమిక హక్కులను ఏ దేశ రాజ్యాంగం నుండి స్వీకరించింది? Answer option 4 USA. 50వ ప్రశ్న, భారత రాజ్యాంగంలోని ప్రాథమిక విధుల విభాగం దేని నుండి స్వీకరించబడింది? Answer option 2 USSR. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదే విధంగా మీకు పాలిటీకి సంబంధించి ప్రీవియస్ ఇయర్స్లో అడిగిన ప్రతి క్వశ్చన్ పెడతాను. ఒక ఆర్ఆర్బీఏ కాదు, SSC, SI, constable, APPSC, group 1, group 2, group 3 వీటిలో ప్రీవియస్ ఇయర్స్లో అడిగిన ప్రతి క్వశ్చన్ నేను గ్యాదర్ చేశాను. ఒక్కొక్క పార్ట్లో 50 క్వశ్చన్స్ పెడతాను. ఎన్ని వీడియోస్ పెడితే అన్ని 50లు మీకు యాడ్ అవుతాయని అర్థం. Okay, thank you.